Vestige, myself Sridevi Naidu Raghumandala. నేను వెస్టేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. నా డౌన్ లైన్ రాణి రాణి కూడా జాయిన్ చేయడం జరిగింది. ఆమె వెస్టేజ్లో రావడం ముఖ్య కారణం తనకి హెయిర్ ఫాల్ బాగా ఉందన్నమాట. నేను హెయిర్ ఫాల్ని తనకు సజెస్ట్ చేశాను ఆ కిట్ గురించి. తనేమో అయితే నాకు కూడా ఒక కిట్ కావాలని అడిగిందనమాట. అడిగితే తనకి అవి ఇచ్చాను, hair and nail capsules, shampoo and oil. తను వాడుతుంది. తన రిజల్ట్ తను చెప్తుంది అన్నమాట ఫీడ్బ్యాక్లో
Good morning Vestige, myself Raghumandala Venkatanaidu Sridevi అండి. నేను ఈ మేడం గారికి హెయిర్ ఫాల్ గురించి మా మేడం గారు చెప్పేటప్పుడు ఈమెకి హెయిర్ ఫాల్ అవుతుందంటే ఒకసారి మన కిట్ వాడమని చెప్పాను. ఆర్గానిక్ మన ప్రోడక్ట్ కదా, వెస్టేజ్లో ఈ ప్రోడక్ట్ వాడమని చెప్పడం ద్వారా ఆమె కూడా ఒకసారి కమిట్మెంట్ అయ్యి తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత ఆమెకి ఎలాగ హెయిర్ గ్రోత్ వచ్చింది, ఏ విధంగా అనేది ఆ మేడం గారి ఫీడ్బ్యాక్ ద్వారా మీరే వినండి.
Good morning Vestige. అయితే నేను గుడ్ మార్నింగ్ వెస్టేజ్. సార్ మేడంని కన్సర్న్ అయ్యాక సార్తో మాట్లాడి నాకు ఈ కిట్ అనేది ఆఫర్ చేశారు, తెప్పించారు. తెప్పిస్తే నేను ఈ కిట్ వాడాను. అలాగే hair oil, shampoo and capsules మూడు కూడా వాడాను. వాడిన తర్వాత నాకు రిజల్ట్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్. నాకు ఎంత హెయిర్ ఫాల్ అయ్యేదంటే చాలా భయం వేసేది, స్ట్రెస్ ఎక్కువైపోయేది, హెయిర్ ఫాల్ వల్ల ఎక్కువ ప్రెజర్ ఉండేది. ఆ హెయిర్ ఫాల్ అనేది ఫుల్లీ కంట్రోల్లోకి వస్తుంది. నాకు ఇప్పుడు హెయిర్ ఫాల్ చాలా తగ్గిపోయింది. హెయిర్ అనేది అసలు ఫాలింగ్ అనేది జరగట్లేదు. మేబీ త్రీ ఫోర్ అంతే హెయిర్ ఫాల్స్, అంతకుమించి ఎక్కువ జరగట్లేదు. ఇంతకుముందు అయితే గుప్పెడితో వచ్చేసేది, చాలా భయం వేసేది. ఈ కిట్ వాడాక చాలా మంచి రిజల్ట్. తప్పకుండా ప్రతి లేడీస్ ఇవి వాడాలి, వాడితే మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వాడాను, వాడి నేను నేను రిజల్ట్ వాడాక నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మోస్ట్ ప్రాబబ్లీ మే అమ్మాయిలకి హెయిర్ విషయంలో చాలా కన్సర్న్, హెయిర్ అండ్ స్కిన్ ఈ రెండు విషయంలో మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటాం. ఏదైనా తట్టుకోగలం కానీ ఇవి మనం తట్టుకోలేం. సో సో ఖచ్చితంగా హెయిర్ ఫాల్ ఎవరికైనా ఉంటే నేను సజెస్ట్ చేస్తాను, ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ వాడండి.
తప్పనిసరిగా ముందు ఎవరికైనా చెప్పచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
మేడం గారు ఎవరికైనా సజెషన్ చేయొచ్చు అంటారా?
సజెషన్ చేయాలండి, ఇలాంటి ప్రోడక్ట్స్ జనాల్లోకి వెళ్ళాలి.
Very good, very good,
chemicals అన్నీ ఉన్న ప్రోడక్ట్స్ వెళ్తున్నాయి. ఇది ఫుల్లీ ఆర్గానిక్, వితౌట్ కెమికల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రోడక్ట్స్ మనం సజెస్ట్ చేయడానికి భయపడాల్సిన అవసరం ఏముంది sir?
Right, super.
thank you madam. అదే మీరు నైట్ క్రీమ్ ఒకసారి ఫ్రీగా వచ్చింది కదా మీరు తీసుకునేటప్పుడు, ఈ night cream వాడడం వల్ల మీకు హండ్రెడ్ పీవీ చేసే నైట్ క్రీమ్ ఫ్రీగా వచ్చింది కదా, ఈ నైట్ క్రీమ్ ఓడారు, వన్ మంత్ ఓడిన తర్వాత మీరు మీరు మళ్ళీ ఈ నైట్ క్రీమ్
Hundred P hundred P V hundred P V.
తెప్పించుకోవడం జరిగింది.
తెప్పించుకోవడం జరిగింది కదా, దీని తాలూకా ఫీడ్బ్యాక్ కూడా మీరు ఒకసారి వివరించండి మేడం.
యాక్చువల్లీ నేను నైట్ క్రీము తీసుకొని వచ్చారు, అంత ఇంపార్టెంట్ అనుకోలేదు, బట్ తీసుకున్నాను కాబట్టి నేను తీసుకున్నాను కాబట్టి వచ్చి యూస్ చేయడం జరిగింది. యూస్ చేశాక బెస్ట్ రిజల్ట్స్ అనమాట. నేను అసలు ఇంత రిజల్ట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా లేచినప్పుడైతే ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది.
ఫుల్లీ గ్లోగా ఉంటుంది. ఎలాంటి కెమికల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆల్రెడీ రియల్గా మనం ఏది యూస్ చేసి మేకప్ చేసుకుని అలాంటి అవసరమే లేదు అసలు. ఈ నైట్ క్రీమ్ యూస్ చేశాక చాలా గ్లోగా ఉంటుంది ఫేస్ అనేది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను ఇది.
Thank you Vestige, thank you, thank you.
Wish well.